పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 18వ తారీఖు గురువారం. సో ముందుగా ఇండియన్ సెక్టర్స్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే energy, auto, oil and gas అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా IT, mid cap, consumer durables sectors వచ్చేసరికి టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద 60% పైన ఇండియన్ సెక్టర్స్ బ్యారిష్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50లో Sun Pharma, Tata Steel, Hero Motor Corp, Power Grid అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టీసీఎస్, టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్ ఐటీకి సంబంధించిన స్టాక్స్ పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క IT sector గురించి మనం పొద్దున ప్రీ మార్కెట్లో అయితే డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే ఏడీఆర్ సెంటిమెంట్ పాజిటివ్గా ఉంది. ప్రాబబ్లీ ఈరోజు IT sector అనేది పాజిటివ్గా లీడ్ చేయడానికి ఆస్కారం ఉందని చెప్పేసి మన ఇండియన్ ఈక్విటీ మార్కెట్ గురించి కొటాక్ సెక్యూరిటీకి సంబంధించిన నీలేష్ షా గారు మాట్లాడడం జరిగింది. నేనేమంటున్నారంటే 2027లో చాలా కంపెనీలు ఎర్నింగ్స్ అనేది డబుల్ డిజిట్ గ్రోత్ అనేది ఇస్తాయని చెప్పేసి చెప్పారు. సో మొత్తం మీద కొటాక్ సెక్యూరిటీకి సంబంధించిన నీలేష్ షా గారు అయితే 2027లో ఇండియన్ మార్కెట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయని చెప్పేసి ఒక పాజిటివ్ ఆప్టిమిస్టిక్ ఒపీనియన్తో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. గ్లోబల్గా మార్కెట్ క్యాపిటల్ కంపారిజన్లో ప్రస్తుతానికి ఇండియా stock market యొక్క మార్కెట్ క్యాపిటల్ అనేది తగ్గుతూ వస్తూ ఉంది. సో క్రమక్రమంగా మార్కెట్ క్యాపిటల్ అనేది ఎరోడ్ అవుతుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఏఎంసీ స్టాక్ వచ్చేసరికి బంపర్ లిస్టింగ్ అనేది జరుగుతుందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ కూడా ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. So as per the grey market price ఏంటంటే 19% ప్రీమియంతో లిస్ట్ అవడానికి పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేశారు. అయితే ఈ కంపెనీ లిస్టింగ్ గెయిన్స్ కాకుండా లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయొచ్చా లేదా అన్న విషయానికి వచ్చేసరికి ఏఎంసీ బిజినెస్ అనేది చాలా ఫాస్ట్ ట్రాక్లో ఉందని చెప్పేసి, at the same time short term to medium term కోసం అయితే దీన్ని హోల్డ్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఏఎంసీకి సంబంధించిన స్టాక్స్ ముఖ్యంగా హెచ్డిఎఫ్సి ఏఎంసీ కానీ, Canara Robeco, other AMC shares వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. కొన్ని కంపెనీలు అప్ టు 9% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే ఎక్స్పెన్సివ్ రేషియో అనే దాన్ని సెబీ రివైజ్ చేసింది. సో ప్రస్తుతానికి ఈ యొక్క ఏఎంసీ స్టాక్స్ వచ్చేసరికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. మీషో స్టాక్లో ఏంటంటే కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే ఫ్రెష్ అయ్యి అనేది హిట్ అయింది. అట్ the same time ప్రస్తుతానికి దీని యొక్క మార్కెట్ క్యాపిటల్ 1,00,000 కోట్ల మార్కుకి దగ్గరగా అయితే రీచ్ అయింది. మ్యాక్స్ హెల్త్ కేర్ స్టాక్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఒకనొక టైంలో ఇది 3 to 4% పాజిటివ్గా ట్రేడ్ అయింది. కారణం ఏంటంటే ప్రస్తుతం వీళ్ళు పూణేలో 45 బెడ్స్ అనేది ఒక హాస్పిటల్లో యాడ్ చేస్తూ ఉన్నారు. సో లాంగ్ టర్మ్లో ఇది పాజిటివ్ కాబట్టి స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. క్రాంప్టన్ గ్రీవ్స్ ఈ కంపెనీ షేర్స్ వచ్చేసరికి ఇంట్రాడేలో 4% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. అయితే మోతీలాల్ ఓస్వాల్ వీళ్ళు ఏంటంటే దీని మీద బై రేటింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా స్టాక్ 42% పైకి వెళ్తుందని చెప్పేసి వాళ్ళు టార్గెట్ అయితే ప్రొజెక్ట్ చేశారు. మొత్తం మీద ప్రైస్ వచ్చేసరికి 350 rupees per share. Auto sector అనేది బ్లీడ్ అవుతూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి. ఆటో సెక్టర్ ముఖ్యంగా ఇండెక్స్ అనేది 2% దాకా ఇంట్రాడేలో నెగిటివ్గా ట్రేడ్ అయింది అండ్ 1 మంత్ లోకి వచ్చేసింది. అయితే డిమాండ్ వర్రీస్ అనేది కనిపిస్తున్నాయి. రెండోది వచ్చేసరికి చాలా ఇన్వెంటరీస్ అనేది మిగిలిపోయినాయి అనమాట, సేల్ అనేది జరగలేదు. ఇక గ్లోబల్ నుంచి కూడా కొంచెం అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. ఈ మూడు కారణాల వల్ల ఆటో సెక్టర్ ప్రస్తుతానికి అండర్ ప్రెషర్లో ఉంది. హెవీగా స్టాక్స్లో ప్రాఫిట్ బుకింగ్ లేదా సెల్ ఆఫ్ అనేది జరుగుతూ వస్తూ ఉంది. ఇండిగో షేర్స్ వచ్చేసరికి ఈరోజు 3% పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. CEO Peter Elbert గారు ఏంటంటే కొద్దిగా మోటివేట్ చేశారన్నమాట ఎంప్లాయీస్తో వీడియో కాల్లో మాట్లాడి, okay anyhow through the storm wings again అని చెప్పేసి. అందుకని స్టాక్ వచ్చేసరికి కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్తో ముందుకు వెళ్ళింది. డిఫెన్స్ సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ కంటిన్యూస్గా 4 డేస్ నుంచి కూడా లాసెస్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క కరెక్షన్ ఏదైతే ఉందో ఇది short term correction, but still ఏంటంటే డిఫెన్స్ సంబంధించిన స్టాక్స్లో మంచి గ్రోత్ పొటెన్షియల్ అనేది ఉందని చెప్పేసి అనలిస్టులు ఏమంటున్నారంటే ఈ యొక్క కరెక్షన్లో మంచి క్వాలిటీ కంపెనీస్ అనేది మీరు లాంగ్ టర్మ్ కోసం యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అడ్వైస్ చేయడం అనేది జరిగింది. Tata Motor commercial vehicle shares వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో 5% పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే జేపీ మోర్గన్, బోఫాస్ వీళ్ళిద్దరు కూడా ఈ యొక్క స్టాక్ మీద బుల్లిష్గా ఉన్నారు. ఇక టార్గెట్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి జేపీ మోర్గన్ ఏమో ఓవర్ వెయిట్ రేటింగ్ అనేది ఇచ్చింది. Target price 475 per share. Bank of America కూడా దీని మీద పాజిటివ్గా ఉంది. ప్రస్తుతానికి బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 475 పర్ షేర్. నిఫ్టీ స్పాట్ వచ్చేసరికి 25,815 దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద 26,000 కిందే క్లోజ్ అయిపోయింది. పుట్ కాల్ రేషియో అనేది 0.75 అనేది ఇండికేట్ చేస్తుంది. Based on the open interest market యొక్క సెంటిమెంట్ స్టిల్ బేరిష్గా ఉంది. బ్యాంక్ నిఫ్టీ దీని స్పాట్ 58,905 దగ్గర అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 0.86 అనేది ఇండికేట్ చేస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest still కొద్దిగా బేరిష్గా ఉంది. సెన్సెక్స్ స్పాట్ 84,476 దగ్గర అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 0.79 అనేది ఇండికేట్ చేస్తుంది. Based on the open interest market యొక్క సెంటిమెంట్ బేరిష్గా ఉంది. So based on the open interest మనం చూసుకున్నట్టయితే సెన్సెక్స్ కానీ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అన్నీ కూడా కొద్దిగా బేరిష్లోనే ఉన్నాయి. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 1.32% ఇండియా విక్స్ డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ లేదని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి ఒక మంచి సపోర్ట్ తీసుకుని అక్కడి నుంచి కూడా అప్ సైడ్ అయితే వెళ్తుంది. ఇక Dow Jones industrial average features అనేది ఈరోజు కొద్దిగా సైడ్ వేస్ టు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 52 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా ఏదైతే ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నామో ఏది 25,720 అనేది ఆ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. సో ప్రస్తుతానికి 25,940 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 58,888 ఇంపార్టెంట్ సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. 59,100 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. సెన్సెక్స్లో 84,370 ఇంపార్టెంట్ సపోర్టు, 84,931 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్లో 1,36,223 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,33,449 ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో 2,07,778 important resistance, 2,02,944 important support. Crude ఆయిల్లో 5,045 ఇంపార్టెంట్ సపోర్టు, 5,109 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్.
న్యాచురల్ గ్యాస్లో 376 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 351 ఇంపార్టెంట్ సపోర్టు. బిట్కాయిన్లో 85,581 ఇంపార్టెంట్ సపోర్టు, 90,000 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ప్రస్తుతం సిచ్యువేషన్లో గ్లోబల్ మార్కెట్స్ కొద్దిగా అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. బట్ ఇండియన్ మార్కెట్స్ అయితే స్టిల్ కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్లో ట్రేడ్ అవుతున్నాయి. ఈరోజు మార్కెట్స్లో గ్యాప్ డౌన్ జరిగింది. నిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే ఒకనొక టైంలో సిగ్నిఫికెంట్గా ర్యాలీ చేసి లాస్ట్ మూమెంట్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఒక టెంపరీ సపోర్టు అండ్లో అనేది క్రియేట్ అయింది. ఇక్కడ నుంచి మార్కెట్లో కొద్దిగా రికవరీ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.